Welcome to Damodaradevotional channel. ఈరోజు మనం తొలి ఏకాదశి విశిష్టతను గురించి తెలుసుకుందాం. ఈ తొలి ఏకాదశి గురించి మనందరం ప్రతి సంవత్సరం పాటించేదే, మనందరికీ తెలిసిన విషయాలే. అయినా ఒక్కసారి గుర్తు చేసుకుంటున్నట్లు ఉంటుంది అన్న ఉద్దేశంతో ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. ఈసారి ఏకాదశి 16వ తారీఖు వచ్చిందా, జూలై 17వ తారీఖు వచ్చిందా అన్న విషయాన్ని కూడా చూద్దాం. మన పూర్వీకులు నియమించిన కొన్ని పర్వదినాలలో ekadashi ఒకటి. మొత్తం 24 ekadashi తిథుల్లో తొలి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, భీష్మ ఏకాదశి వంటి వాటికి చాలా ప్రాధాన్యత ఉంది. ఆషాఢ మాస ఏకాదశిని తొలి ఏకాదశిగా జరుపుకుంటాం. దీనినే శయన ఏకాదశి, ప్రథమ ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు నుంచి శ్రీ మహావిష్ణువు క్షీరాబ్ది యందు శయనిస్తాడు కనుక దీన్ని శయన ఏకాదశి అని కూడా అంటారు. నిజానికి ఒక రకంగా పరిశీలిస్తే ఇది ప్రకృతిలో జరిగే మార్పులకు సంకేతంగా చెప్పవచ్చు. అయితే మనకు ప్రత్యక్ష దైవమైన సూర్యుడు దక్షిణం వైపుకు మరలినట్లు ఈ రోజు నుంచి దక్షిణాయన ప్రారంభాన్ని సూచిస్తుంది. అంతేకాక చాతుర్మాస వ్రతం కూడా ప్రారంభమవుతుంది. ఇదే రోజున గోపద్మ వ్రతమును ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఈ రోజు మొదలుకొని కార్తీక మాస శుక్లపక్ష ద్వాదశి వరకు, అంటే క్షీరాబ్ది ద్వాదశి వరకు ఆచరించవలెనని మన పురాణాలు చెప్తున్నాయి. అసలు మన పంచాంగం ప్రకారం నెలకు 2 చొప్పున 24 ఏకాదశులు వస్తాయి. చాంద్రమానం ప్రకారం 3 సంవత్సరాలకు ఒకసారి అధిక మాసం వస్తుంది. అలాంటప్పుడు 26 ఏకాదశులు వస్తాయి. అన్నింటిలోకి ముఖ్యంగా తొలేకాదశి, వైకుంఠ ఏకాదశి ఎక్కువగా జరుపుకుంటూ ఉంటాము. ekadashi అంటే 11 అని అర్థం. అయితే ఈ ekadashi విశిష్టతను గురించి పద్మపురాణంలో ఇలా చెప్పారు. త్రిమూర్తులలో శ్రీహరితో ముడిపడిన ఈ ekadashi మహత్యం గురించి అనేక కథలు కూడా మన పురాణాల్లో ఉన్నాయి. అష్టకష్టాలతో తలమునకలవుతున్న మానవ జాతిని ఉద్ధరించడానికి సాక్షాత్ శ్రీహరి ఈ ఏకాదశిని ఏర్పాటు చేశాడని, ఈ వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించిన వారు సమస్త వ్యధల నుంచి విముక్తి పొందగలరని, మరణానంతరం వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని పద్మపురాణం చెబుతోంది.
తాళజంఘుడు అనే రాక్షసుని కుమారుడు మురాసురునితో యుద్ధంలో గెలవలేక అలసిపోయిన విష్ణువు తన సంకల్పం వలన తన శరీరం నుంచి ఒక కన్యను జనింపచేస్తాడు. ఆమెనే ekadashi అని పిలుస్తారు. ఆమె విష్ణుమూర్తిని 3 వరాలు కోరుతుంది. 1, సదా మీకు ప్రియంగా ఉండాలి. 2, అన్ని తిథుల్లో కంటే ప్రముఖంగా ఉండి అందరిచే పూజలు అందుకోవాలి. 3, నా తిథియందు భక్తితో పూజించి ఉపవాసం చేసిన వారికి మోక్షం లభించాలని కోరినట్లు పురాణ కథనాలు చెప్తున్నాయి. ఈ కథనాలు మనందరికీ తెలిసినవే, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నాను అంతేనండి. మహాసాధ్వి అయిన సతీ సక్కుబాయి ekadashi నాడే మోక్షప్రాప్తి పొందిందని పురాణాల్లో చెప్పబడింది. అందువల్లనే ఈరోజు పండరీపురంలో వైభవంగా ఉత్సవాలు జరుగుతాయి. తొలి ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం ఆచరించి శ్రీ మహావిష్ణువుని ఆరాధించాలి. స్వామివారికి దీపం వెలిగించి పూలు, పండ్లు నైవేద్యం సమర్పించాలి. నైవేద్యంలో తులసి దళాలను సమర్పించాలి. తొలి ఏకాదశి రోజంతా ఉపవాసం ఉండి మరుసటి రోజు ద్వాదశి తెల్లవారుజామున స్నానమాదులు ముగించి స్వామివారిని పూజించి ప్రసాదం ఆరగించి ఉపవాస దీక్ష విరమించాలి. ఇవన్నీ ప్రతి ఏకాదశికి అందరూ పాటించేవి. ఈ తొలి ఏకాదశి ముఖ్యంగా రైతుల పండుగ కూడా. ఏరువాక లాగే తొలి ఏకాదశిని వేడుకగా చేసుకుంటారు. అతివృష్టి, అనావృష్టి వంటి ప్రకృతి వైపరీత్యాలు చోటు చేసుకోకూడదని, పైరుకు ఎలాంటి తెగుళ్ళు రాకూడదని, ఏ ఆటంకాలు ఎదురవకూడదని వేడుకుంటారు. తొలి ఏకాదశి నాడు మొక్కజొన్న పేలాలను పొడి చేసి అందులో బెల్లం కలిపి దేవుడికి నైవేద్యం సమర్పించి ప్రసాదంగా తీసుకుంటాము. ekadashi రోజు రైతులు పూజ పూర్తి చేసి పొలానికి వెళ్ళి పని చేసుకుంటారు. ఆ రోజు తప్పనిసరిగా పని చేయాలనేదే వాళ్ళ నమ్మకం. కొన్ని కూలీలను మాట్లాడడం లాంటి పనులను కూడా చేస్తారు. కొత్త ఒప్పందాలు ఈరోజు కుదుర్చుకుంటే మంచి జరుగుతుందని వారి నమ్మకం. మన చిన్నప్పటి నుంచి మన పెద్దవాళ్ళు కూడా ఈ తొలి ఏకాదశి రోజు మాత్రమే ప్రత్యేకంగా జొన్న పేలాలను పొడి చేసి పేలాల పిండిలాగా మనందరికీ తినిపించేవాళ్ళు. నాకైతే పేలాల పిండి ఎంత ఇష్టమో అండి. ఈ సంవత్సరం అంటే 2024లో ekadashi ఎప్పుడు జరుపుకోవాలి అంటే ఆషాఢ శుక్లపక్ష ekadashi 16 జూలై 2024 రాత్రి 8:33 నిమిషాలకు ప్రారంభమవుతుంది. అదే సమయంలో ఈ ekadashi తేదీ జూలై 17వ తేదీ రాత్రి 9:02కు ముగిస్తుంది. కనుక తొలి ఏకాదశి ఉపవాసం ఉండేవాళ్ళు జూలై 17, 2024 బుధవారం రోజున చేయాల్సి ఉంటుంది. ekadashi ఉపవాసం ఉన్నవాళ్ళు మర్నాడు ద్వాదశి తిథి సూర్యోదయం తరువాత మాత్రమే ekadashi వ్రతం విరమిస్తారు. ద్వాదశి తిథి ముగిసేలోపు ekadashi వ్రతం విరమించాలి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.